అణగారిన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ అని మాజీ ఎంపీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం కొనియాడారు. శనివారం ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ఫలాల అణగారిన వర్గాలకు అందేందుకు మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ విశేష కృషి చేశారని తెలిపారు. బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్లు లేకుంటే దేశంలో నిమ్న వర్గాల పరిస్థితి ఎంతో దయనీయంగా ఉండేదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి ఆశయాలను కొనసాగిస్తూ సువర్ణ పాలన అందిస్తున్నారన్నారు. దళిత ఓట్లతో అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం దళితులను మోసం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పసల గంగాప్రసాద్, మైలారి రాజశేఖర్, నానబాల సుబ్బారావు, గూడూరు సుధీర్ రెడ్డి, నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అవధానం సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా అన్ని ప్రభుత్వాలను కూడా మెడలుంచి అందరికీ న్యాయం జరిగేటట్లుగా రాజ్యాంగాన్ని అమలుపరిచిన వ్యక్తి శ్రీ బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన యొక్క 117వ జయంతి సందర్భంగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహించుకోవడం చాలా సంతోషమైన విషయం. ఈ భారతదేశంలో అటు బిఆర్ అంబేద్కర్ కానీ లేదా బాబు జగజ్జీవన్ రావు గారు కానీ వీళ్ళిద్దరు పుట్టుక లేకుండా ఉంటే భారతదేశంలో నిమ్న వర్గాల యొక్క పరిస్థితి ఎంతో దయనీయంగా ఉండేది. ఆయన భారతదేశ ఉప ప్రధానిగా, అనేక కేంద్ర మంత్రులుగా అన్ని శాఖల్లో కూడా పనిచేసి, తన శాఖలోనే కాకుండా అన్ని శాఖల్లో కూడా దళితులకు, హరిజనులకు, గిరిజనులకు, బలహీన వర్గంల వారికి సమాన హక్కులు కల్పించేదానికి సకల ప్రయత్నాలు చేసిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన ఈ దేశ ప్రధానిగా అయ్యే అవకాశం ఉన్నా సవర్ణ హిందువులు ఆనాడు అడ్డుకొని భారతదేశ ప్రధానిగా కానీకుండా ఉన్న విషయం మనకందరం కూడా తెలిసిందే. మరి ఏది ఏమైనా ఈ భారతదేశంలో దళిత వర్గాలు కానీ నిమ్న వర్గాలు కానీ ఆరాధించే వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరే జగజ్జీవన్ రావు గారు, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళిద్దరు బాటలో పయనించి ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా వాళ్ళకి విగ్రహాల నిర్మాణాలు అయితేమి వాళ్ళు పెట్టిన కార్యక్రమాలను కూడా తూచా తప్పకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమలుపరుస్తూ ఉన్నాడు. మరి దళితుల కోసం పోరాడిన వ్యక్తుల్లో ప్రముఖమైన వ్యక్తులుగా మనం బాబు జగజ్జీవన్ రావు గారిని గుర్తుంచుకోవాలి. మరి దళితుల యొక్క నాయకత్వం కొరవడింది ఈనాడు. ఆంధ్ర రాష్ట్రంలో అయితే పేరెన్నిక కలిగిన ఒక నాయకుడు మాత్రం అతనే మాసారం యాదవ్ మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగై నిజంగా ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇస్తానంటే నా జాతి కోసం నేను ప్రయత్నం చేస్తాను, నా జాతి యొక్క సంక్షేమం నాకు ముఖ్యమని చెప్పని పోరాడిన ఏకైక వ్యక్తి దళిత నాయకుడు మందకృష్ణ మాదిగ. నిజంగా నేను అభిమానించే నాయకుల్లో అతను ఒకడు. మరి ఎవరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో దళితుల కోసం పోరాడదామని చెప్పని వచ్చేసి ఏదో ఒక రాజకీయ పార్టీకి వాళ్ళు సరెండర్ అయిపోయి ఆ దళిత ఉద్యమాన్ని పక్కకు పెట్టేశారు. కానీ మందకృష్ణ మాదిగ మాత్రం ఆ విధంగా లేకుండా దళిత ఉద్యమాన్ని తీసుకెళ్ళి తన సుదీర్ఘమైన 40 సంవత్సరాల పోరాటంలో మరి ఈరోజు ABCDలు తీసుకొచ్చిన ఘనత మందకృష్ణ గారికి దక్కింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ దళితులకంతా సమన్వయం ఏర్పాటు చేయాలి, అందరినీ సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు అసెంబ్లీలో కూడా రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం కూడా జరిగింది. దళితుల పట్ల, నిమ్న వర్గాల పట్ల ఏ విధంగా అయితే బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు వారి యొక్క హక్కుల కోసం పోరాడారు, ఈరోజు ఆ హక్కుల్ని తూచా తప్పకుండా అమలుపరచాలని ధ్యేయంతో పనిచేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మనం చేస్తూ ఉంటారు. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉంటే మాలా మాదిగలకు అందరూ చేరి ఒక కార్పొరేషన్ మాత్రం అప్పుడు ఉండేది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదో దళితులను ఉద్ధరిస్తామనే ఉద్దేశంతో రెల్లు కులానికి ఒక కార్పొరేషను, మాదిగలకు ఒక కార్పొరేషను, మాలలకు ఒక కార్పొరేషన్లో 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి 3 రూపాయలు కూడా ఆ కార్పొరేషన్కి డబ్బులు ఇవ్వాలి. 5 సంవత్సరాలు దళితులను మోసగించారు ఆ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. దళితుల యొక్క ఓట్లతో 2019లో గద్దెనెక్కి దళితులను మోసం చేసిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పిన కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అందుకే 2024లో ప్రతి గ్రామంలో ఉన్న దళితుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఒకసారి మోసపోయాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల, ఒకసారి మోసపోయాం వైసీపీ పార్టీ వల్ల అని చెప్పని కనువిప్పు కలిగి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం యావత్తు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడ్డారు దళితులంతా. మరి అందుకే ఆయన ఈరోజు అనేక సంక్షేమ పథకాలని, అదేవిధంగా కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి తొందరలో వాటికి నిధులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలు దళితులకు జరుగుతాయని చెప్పని ఆశిస్తూ మరి ఈరోజు స్వర్గీయ బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.